అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. మీ యొక్క అమ్మాయికి వివాహం చేసి అల్లుడిగా ఒకరిని ఇంటికి తెచ్చుకొని నాలుగు రోజులు ఉంచుకుందాము అనుకున్నప్పుడు కానీ, లేదా అమ్మాయిని వారింటికి పంపిన తర్వాత అత్తమామలతో ఎక్కువగా మాట్లాడకపోవడము, లేదా గొడవలు అధికంగా చూపించడము, లేదా భార్యపై అధిక ఒత్తిడి పెట్టి ఏదో ఒక రూపంలో ఇంటికి పంపించడము, అంటే పుట్టి ఇంటికి పంపించడం లాంటిది చేస్తూ ఉన్నట్టు అయితే వారి యొక్క జాతకమును చూపించడము ఉత్తమము. జాతకములో కొన్ని మార్లు కొన్ని రకములైనటువంటి దోషముల కారణంగా ఇటువంటి సమస్యలు ఏర్పడతాయి. వారు వివాహమైనటువంటి తొలినాళ్లలో ఇలాగ చేస్తున్నారు అంటే దానిని మనము చక్కగా నివారణ చర్యలు చేసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదు సంవత్సరం రెండు సంవత్సరాలు సంతోషంగా ఉన్నారు, తర్వాత మాత్రమే ఇటువంటి సమస్యలు వచ్చినాయి అంటే ఒకసారి జాతకంలో ఏ రకంగా ఉన్నది, జాతక బలం ఎలా ఉన్నది, దశ అంతర్దశలు లేదా ఇతర గ్రహ ప్రభావాలు ఎలా ఉన్నాయని తెలుసుకొని దానికి నివారణ ఉపాయాలు చేస్తే సరిపోతుంది. మీ పిల్లలు కనుక ఇటువంటి ఇబ్బందులు చూస్తున్నారు అంటే ఒకసారి జాతక పరిశీలన కొరకు మా యొక్క mobile number nine four nine four nine six two one nine two సంప్రదించండి. లేదా nandigama nandigama చుట్టుప్రక్కల ప్రాంత ప్రజలు ఎవరైనా ఈ సమస్యలు చూస్తున్నారు అంటే ఒకసారి నేరుగా మా జ్యోతిషాలయానికి వచ్చి మమ్మల్ని కలుసుకొని నివారణ ఉపాయాలు తెలుసుకోండి.